ప్రైజ్ ది లార్డ్. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మరొక నూతన నెల జూన్ నెలలో అడుగుపెట్టించిన త్రియేక దేవునికి వందన మరనాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు ఒకటవ తేదీ జూన్ నెలలో మొదటి ఆదివారం ప్రభుసంస్కారపు భోజనమునకు ఆశీర్వాదకరముగా అనుమతించిన దేవాది దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి బల్లారాధనకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై మూడవ వచనం. యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుడని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ప్రభువైన యేసుక్రీస్తు నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడని అంత్యదినమున నేను వారిని లేపుదునని సెలవిచ్చుచున్నాడు. నిత్య జీవము అనగానేమి? యెహోవా తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉండుటే అని స్వయంగా చెప్పెను. నిత్య జీవం పొందుటకు ఆ విధముగా నడుచుటకు తండ్రి కుమారునికి అధికారం ఇచ్చి ఉన్నాడు. అలా నిత్య జీవం పొందిన వారు మరణించినను అంత్యదినమున లేపుదునని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు రూఢిగా సెలవిస్తున్నాడు. యేసయ్య ఐదు వేల మందికి ఏడు వేల మందికి తన మాట ద్వారా రొట్టెలను పంచుటను చూచిన జనులు కొందరు ఆయనను వెతుకుతూ వేరే ప్రాంతంలో ఉన్నాడని తెలుసుకుని వచ్చి, బోధకుడా, నిన్ను వెతుకుతూ వచ్చితిమని చెప్పిరి. అలా చెప్పిన తోడనే నేను చేసిన అద్భుత కార్యములు సూచనలు మీరు చూడలేదు, గాని క్షయమైపోయే ఆహారమైన రొట్టెల కోసం వైపు చూస్తున్నారా? నేను దేవుని చిత్తం చొప్పున మీ శారీరక ఆకలి తీర్చుటకు ఆ కార్యములు చేసి తిని. నేను పంచిన రొట్టెలు సమృద్ధిగా ఎంతో శ్రేష్టమైనవిగా రుచికరమైనవి ఉండనొచ్చునేమో గాని అవి క్షయమైపోయే మరలా మరలా వాటిని పంచమని మీరెలా నన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చి ఉన్నారు? ఈ క్షయమైపోయే ఆహారము ఇంపుగా ఆకర్షింపబడితే నిత్యజీవంనిచ్చే అక్షయమైన ఆహారము ఇంకెంత ఆకర్షింపబడాలి? అది మీకు జీవితాంతం ఆశీర్వాదకరంగా ఉండి కాపాడుతుందని మీరు తెలుసుకోలేకున్నారు. కావున వ్యర్థమైన వాటి యందు లక్ష్య పెట్టుకుడి, కష్టపడుకుడి. పరలోకము నుండి దిగివచ్చిన మన్నా వలన అప్పుడు ఇజ్రాయేలుకు నాయకుడు మోషేకు నిత్య జీవం లేదు, ఆ ప్రజలకు ఇవ్వలేదు. పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు దేవుడు అనుగ్రహించిన తన కుమారుని శరీరమైన ఆహారమే నిత్య జీవమై ఉన్నదని వారి కఠిన హృదయములకు తెలియజేసెను. అప్పుడు ఆయన బోధ విన్న ప్రజలు కనులు తెరవబడి, ప్రభువా, ఈ ఆహారం మాకు అనుగ్రహించావా అని వేడుకొనిరి. అందుకు యేసు, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చిన వారిని ఎంత మాత్రము ఆకలిగొనరు, నేను త్రోసివెయ్యను, నాయందు విశ్వాసముంచువాడు ఎన్నడూ దప్పికొనడు. కావున మీరు నాయందు విశ్వాసముంచుటని వారిని హితబోధ చేసెను. విశ్వాసముంచుటని వారికి హితబోధ చేసెను. అయితే యేసు వారి మాటలను గ్రహించి అధికారంతో మరోసారి, మనుష్య కుమారుడైన నా శరీరము తిని నా రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము లేనట్లే. జీవము కలిగి ఉండాలంటే దీన్ని మీరు తప్పక ఆచరించవలసినదని చెప్పెను. దీనిని ఆచరించుట ద్వారా నేను మీకు నా శరీరము నిజమైన ఆహారముగాను నా రక్తము నిజమైన పానముగా ఉండునని వారి కఠిన హృదయములు కరిగే విధంగా, వారి దురాలోచనలు నిందలు పటాపంచలయ్యే విధముగా వారికి హెచ్చరిక బోధ చేసినారు. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించిన వాడినైతిని. జీవము గలవాడినైన నన్ను వారు నా మూలముగా జీవం పొందుదురని యేసుక్రీస్తు మనకు తెలియజేస్తున్నారు. కావున పరిశుద్ధ దేవాలయంలో బలిపీఠం వద్ద ఆయన శరీరమును ఆయన రక్తము మన నోటికి అందించినై ఉన్నాడు. దాన్ని తిని త్రాగుచు నిత్య జీవము మనలో నింపుకోవాలి. ఆయన ఇచ్చే తన శరీర రక్తాలు మన పాప శాపాలు కొట్టివేయబడడానికే నా రక్తము తాగితేనే గాని మీలో మీరు జీవము లేనట్లే. ప్రార్థన. ఈ సంవత్సరంలో మరో ఆరు నెలలు స్వస్థతలు, పరిశుద్ధాత్మ శక్తి, ఆత్మబలము, జ్ఞానము యేసుక్రీస్తు నామమున సన్నద్ధులవ్వాలని దేవుని పేరిట వేడుకొనుచున్నాం.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరింతలుగా ఆశీర్వాదాలు కుమరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయుము. దుఃఖములోను, విచారములోను, ఆపదలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితుమో, ఏది విడిచితుమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపు చేయుము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని.
పరలోకపు తండ్రి, నీ కుమారుని ద్వారా నీ సంఘమునకు నీవు అనుగ్రహించిన ఈ పరిశుద్ధ భోజనము యొక్క ఉద్దేశములన్నిటి విషయమై నీకు స్తుతులు సమర్పణ చేయుచు నీ ఉద్దేశము నెరవేరుటకే నీ ఆత్మ యొక్క ప్రేరేపణ దయచేయమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు, పరుద్ధారపు గేతు కొని రండి, ప్రభువే మన విందు. ప్రభువు జతకి దేశందు పాప వ్యాధికి మందు, సభలన్నిటి యందు సంతోషి పెంపొందు. మన రక్షకుడు దేవ తనయుండు రండాని కనిపెట్టు చున్నాడు, కనుకనే రండి.